ప్రెస్ మిత్రులకు నమస్కారం. ఈరోజు అఖిల భారత ఐక్య రైతు సంఘం జిల్లా కార్యవర్గ సమావేశం జరిగింది. ముఖ్యంగా అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘంతో పాటు దేశంలో ఉన్నటువంటి నాలుగు సంఘాలు 19, 20 తేదీల్లో కలకత్తా దగ్గర భాన్గర్లో ఆర్గనైజింగ్ కమిటీ మీటింగ్ జరుపుకొని, ఆ తర్వాత ఈ అన్ని కలిపి అఖిల భారత స్థాయిలో అఖిల భారత ఐక్య రైతు సంఘం AIUKSగా ఏర్పాటైంది. ఈ సందర్భంగా అఖిల భారత స్థాయిలో ఏర్పడ్డ ఈ రైతు సంఘం జనవరి 9 తారీఖున డిమాండ్స్ డేగా దేశంలో ఉన్నటువంటి అనేక రైతు సమస్యల మీద పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేయాలని చెప్పి దాదాపు 15 రాష్ట్రాల్లో ఏకకాలంలో ఈ కార్యక్రమాన్ని జిల్లాల్లో కొనసాగించాలని చెప్పి పిలుపునివ్వటం జరిగింది. అందులో భాగంగా జనవరి 9, 2025 నాడు నిజామాబాద్ జిల్లా కేంద్రంలో మేము పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహించి కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వబోతున్నాం. అదేవిధంగా దేశంలో కేంద్ర ప్రభుత్వం రైతు ఉద్యమానికి తలవంచి, మేము మీ సమస్యల్ని పరిష్కరిస్తాం, మేము మూడు చట్టాలు తీసుకొచ్చినందుకు మేము క్షమాపణ చెప్తున్నామని పార్లమెంట్ సాక్షిగా హామీ ఇచ్చినటువంటి ప్రధాని మోడీ వాటిని అమలు చేయకుండానే మళ్ళీ పాత పద్ధతుల్లో పాత సారాయిని కొత్త సీసాలో పోసే విధంగా మార్కెట్ చట్టం పేరుతోని మళ్ళీ తేబోతున్నాడు. వీటికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున రైతులు ఆందోళన చేస్తుంటే ఆ రైతుల మీద అనేక రకాల కుట్రలు, కుతంత్రాలు చేస్తూ వాళ్ళ మీద కేసులు బనాయించి జైళ్ళలో నిర్బంధిస్తున్నారు. దీనికి వ్యతిరేకంగా జగదీష్ సింగ్ అనేటటువంటి ఒక రైతు నేత ఆమరణ నిరాహార దీక్ష కొనసాగిస్తున్నాడు. దాదాపు నెల రోజులైతుంది. ఆయన రేపా మాపా చనిపోవటానికి సిద్ధపడుతున్న ఆయన గురించి పట్టించుకోవటానికి కూడా ఈ కేంద్ర ప్రభుత్వం ఆలోచించట్లేదు. కాబట్టి వెంటనే రాష్ట్రపతి గారు మీరు జోక్యం చేసుకొని కేంద్ర ప్రభుత్వం రైతు సంఘాలతో చర్చలు జరిపి వాళ్ళు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయించే విధంగా చర్యలు తీసుకోవాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
మిత్రులారా, లో ఉన్న విమానాశ్రయాల్ని, ఓడరేవుల్ని ఏ ఒక్కటి మిగిల్చకుండా మోడీ సర్కార్ ఆదాని అంబానీలకు ఒప్పజెప్పాడు. మిగిలిన రంగం వ్యవసాయ రంగం. ఈ వ్యవసాయ రంగాన్ని ఆదాని అంబానీలకు ఒప్పజెప్పడానికి మూడు రైతు వ్యతిరేక చట్టాలు తీసుకొచ్చాడు. రెండవది విద్యుత్ సవరణ బిల్లును తీసుకొచ్చాడు. వీటికి వ్యతిరేకంగా 13 మాసాలు ఢిల్లీ కేంద్రంగా 500 రైతు సంఘాలు ఐక్యంగా సంయుక్త కిసాన్ మోర్చా నాయకత్వాన ఆందోళన చేస్తే, పంజాబు, హర్యానా, ఇతర రాష్ట్రాల్లో ఉన్న ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని నిండు పార్లమెంట్లో మూడు చట్టాలని నేను ఉపసంహరించుకుంటున్నాను అని చెప్పి దేశ ప్రజలకు, రైతాంగానికి క్షమాపణ చెప్పాడు. ఈ వెలుగులో, ఈ నేపథ్యంలో క్షమాపణ చెప్పి మళ్ళీ ఒక్క అడుగు వెనకకి వేసి రైతులకు మోసం చేసి ఏదైతే మూడు నల్ల చట్టాలకు బదులుగా మరో రూపంలో ఈరోజు నూతన మార్కెట్ విధానాన్ని తీసుకొచ్చేసి కార్పొరేట్లకు ఒప్పజెప్పుతా అని చెప్పేసి చూస్తాం. దీనికి నిరసనగా నవంబర్ 26వ తేదీన ఢిల్లీ కేంద్రంగా శంభు సరిహద్దున జగ్జీత్ సింగ్ దలేవాలా అని ప్రముఖ పెద్ద రైతు నాయకుడు అమర నిరాహార దీక్ష చేస్తా ఉంటే కనీసం పట్టింపు లేకుండా నిర్లక్ష్యం చేస్తా ఉన్నాడు. తన ఆరోగ్యం క్షీణించింది, రేపో మాపో అనే పరిస్థితిలో ఉంది. ఒకవేళ రైతు నాయకుడు మరణం చెందితే దీనికి బాధ్యత ఈరోజు మోడీ సర్కార్ అని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. అందుకనే ఈరోజు మేము కలెక్టర్ గారి ద్వారా, నిజామాబాద్ కలెక్టర్ గారి ద్వారా రాష్ట్రపతి గారికి, గౌరవనీయ రాష్ట్రపతి గారికి వెంటనే జోక్యం చేసుకొని ఈ అమరణ నిరాహార దీక్ష చేసే రైతు నాయకుడిని విరమింపజేయాలంటే నువ్వు రాసిచ్చిన హామీలు అమలు చేస్తానని రైతు నాయకులతో చర్చించి హామీ ఇచ్చి తనని బతికించాలని చెప్తున్నాం. లేకపోతే రేపు జరగబోయే తన ప్రాణ అపాయానికి ఇలా ఏమైనా జరిగితే చాలా పెద్ద ఎత్తున రైతాంగం రోడ్డు మీదకి వచ్చి నీ అంతు చూస్తుందని చెప్పేసి కూడా మేము హెచ్చరిస్తా ఉన్నాం.